CBI retired JD Lakshminarayana గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. కేసు పూర్వాపరాలు మొదటి నుంచి చూస్తూ వస్తున్న ఒక సిబిఐ మాజీ అధికారి కాబట్టి ఈ విషయంపై స్పష్టమైన అవగాహన జేడీ గారికి ఉంటుంది. జేడీ గారితో ఒకసారి మాట్లాడదాం. జేడీ గారు, మొత్తం మీరు కేసు అంతా చూస్తున్నారు, ఒక కొలిక్కి వచ్చినట్లు కనిపిస్తుంది. కవితను 14 డేస్ జ్యుడిషియల్ రిమాండ్కి పంపుతున్నారు. ఇందులో నెంబర్ 2 నిందితురాలిగా ఆమె చెప్తున్నారు. నెంబర్ 1 కేజ్రీవాల్, అంటే ప్రభుత్వ అధినేత కాబట్టి కేజ్రీవాల్ ఆల్రెడీ ఈడీ విచారణలో ఉన్నారు. ఈ కేసులో ఏం జరగబోతుంది, మీకేమనిపిస్తుంది?
అందరికీ జై భారత్ అండి. నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఈడీ రిమాండ్ అయిన తర్వాత వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కు పంపిస్తారు. ఇది మామూలుగా ఉన్న ప్రొసీజర్. సో ఎప్పుడైతే జ్యుడిషియల్ రిమాండ్కి ఒక వ్యక్తి వెళ్తారో వారు ఇప్పుడు బెయిల్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి బెయిల్ కోసం కోర్టుని ఆశ్రయించవచ్చు. ఎందుకంటే మా మీద మేము ఇన్వెస్టిగేషన్కి సహకరించాము, లేకుంటే మా మీద ఈడీ కస్టడీ అయిపోయింది, జ్యుడిషియల్ కస్టడీకి వెళుతున్నాం కాబట్టి మీరు బెయిల్ ఇస్తే మీరు బెయిల్లో ఉన్న కండిషన్స్ అన్ని మేము ఫాలో అవుతాము అని చెప్పేసి బెయిల్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఈ కేసులో చూస్తే ఇంతకు ముందు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరికి కూడా బెయిల్ రాలేదు. కొంతమందికి ఆరోగ్య కారణాల వల్ల, ఆ తర్వాత కొంతమంది అప్రూవర్స్ గా మారినందువల్ల వాళ్ళకి బెయిల్ వచ్చింది. ఈ కేసులో అరెస్ట్ అయిన మనీష్ సిసోదియా కానీ, ఆ తర్వాత వచ్చేసి సంజయ్ సింగ్ గారు కానీ వీరెవరికి ఇంకా బెయిల్ రాలేదు.
అవును, మాగుంట రాఘవ, అవును,
మధ్యలో ఉన్న సత్యేందర్ జైన్ గారికి I think medical grounds మీద ఆయనకు కండిషనల్ బెయిల్ ఇచ్చినట్టున్నారు.
బెయిల్ వచ్చింది. అవును,
సో ఈ విధమైన పరిస్థితిలో వీరి బెయిల్ అప్లికేషన్ చూస్తారన్నది కూడా మనం చూడాల్సిన విషయం. మరి ఇమీడియట్ గా బెయిల్ కి అప్లై చేస్తారా లేకుంటే ఎప్పుడు చేస్తారన్నది వాళ్ళు వాళ్ళ లీగల్ అడ్వకేట్స్ ని వాళ్ళని అడిగి వాళ్ళ ఒక డెసిషన్ తీసుకుంటారని నేను అనుకుంటాను.
అంటే కవిత గారు ఆల్రెడీ బెయిల్కి అప్లై చేశారు. తన పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయి, బెయిల్ ఇవ్వాలని కూడా అభ్యర్థించారు. అది ఏప్రిల్ 1న విచారణకు రాబోతుంది ఆ బెయిల్ పిటిషన్.
హలో,
జేడీ గారు, ఆల్రెడీ కవిత గారు బెయిల్ పిటిషన్ అప్లై చేశారు. తన పిల్లలకు పరీక్షలు ఉన్నాయి వచ్చే నెల 16 వరకు అని అప్లై చేశారు. అది ఏప్రిల్ 1న విచారణకు రాబోతుంది. అయితే ఏప్రిల్ 9 వరకు జ్యుడిషియల్ కస్టడీ ఉండబోతుంది. అంటే ఏప్రిల్ 1న బెయిల్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
జ్యుడిషియల్ కస్టడీ ఏంటంటే ప్రతి 15 రోజులకి ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తారు.
అవును,
ప్రతి 15 రోజులకి జ్యుడిషియల్ కస్టడీ అన్నది ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతుంటారు. కాబట్టి ఈ మధ్యలో కనుక బెయిల్ వచ్చేస్తే బెయిల్ నుంచి బయటకు వచ్చేస్తారు. కానీ అక్కడ ఉన్నంత వరకు ఎవరి 15 డేస్ కి ఒకసారి జ్యుడిషియల్ కస్టడీ అనేది ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తారు. కాబట్టి ఇప్పుడు బెయిల్ అప్లికేషన్ వారు ఫైల్ చేశారని చెప్పారు. కాబట్టి ఈ బెయిల్ అప్లికేషన్ మీద ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. అంటే ఎందుకంటే PMLA act చూస్తే prevention of money laundering act లో బెయిల్ అన్నది పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క వాదనలు విన్న తర్వాతే డిసైడ్ చేయాలని అందులో మ్యాండేట్. కాబట్టి ఇప్పుడు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది ఈడీకి.
అవును,
ఒక డేట్ డిసైడ్ చేసిన తర్వాత ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఈ కేసులో జనరల్ గా బెయిల్ ఇచ్చేటప్పుడు చూసే ఫ్యాక్టర్స్ ఏంటంటే కేసు యొక్క తీవ్రత ఎంత, నెంబర్ 2, బెయిల్కు అప్లై చేసిన వ్యక్తి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఆ కేసులో ఎంత ఉంది. నెంబర్ 3, ఈ వ్యక్తికి కనుక బెయిల్ ఇస్తే బయటికి వెళ్ళిన తర్వాత సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందా. నెంబర్ 4, ఈ వ్యక్తికి బెయిల్ ఇస్తే ఈ వ్యక్తి ఎవిడెన్స్, సాక్ష్యాలు ఏవైనా ఉంటాయి కదా, మెటీరియల్ ఎవిడెన్స్, వీట్లను ధ్వంసం చేసేదానికి అవకాశం ఉందా.
అవును అవును.
నెంబర్ 5, బెయిల్ ఇస్తే ఈ వ్యక్తి దేశాన్ని వదిలిపోయి వెళ్ళిపోయే అవకాశం ఉందా. ఈ విధమైన 5 పాయింట్లను కన్సిడర్ చేసి ఆ తర్వాత కోర్టు డిసైడ్ చేస్తుంది బెయిల్ ఇవ్వాలా లేదా అన్నది.
అంటే జేడీ గారు, ఇక్కడ జ్యుడిషియల్ కస్టడీ అప్లికేషన్లో ఈడీ స్పష్టంగా పెట్టింది that the arrest is highly influential and there is every likelihood and the arrest will influence the witnesses and tamper with the evidence if related. It may hamper on the ongoing investigation. క్లియర్గా పెట్టారు, ఇవ్వద్దు బెయిల్ అని కోరుతున్నారు.
అంటే ఇది మామూలుగా ఈ బెయిల్కి అపోజ్ చేసేటప్పుడు నేను చెప్పాను కదా, ఈ 5 కారణాలు ఉంటాయి.
అవును,
ఈ 5 కారణాలు వీళ్ళు ఎలా ప్రభావితం చేస్తారని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ వీరికి బెయిల్ ఇవ్వద్దని చెప్పేటప్పుడు ఇవన్నీ రాస్తారు. ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్, తర్వాత వీరిని కనుక బెయిల్ మీద వస్తే కేసు ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ గా వెళ్ళడానికి కష్టం అవుతుంది. ఇవన్నీ కూడా జనరల్ గా రొటీన్ లో రాసే ఎక్స్ప్లెనేషన్స్.
రైట్.
కాబట్టి ఆర్గ్యుమెంట్స్ అయ్యేటప్పుడు ఇప్పుడు కవిత గారు నేను ఏ విధంగా మీరు బెయిల్ కండిషన్స్ ఏవి ఇచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటారు.
అయితే
ఆ టైంలో పాస్పోర్ట్ సరెండర్ కూడా చేస్తారు. మామూలుగా పాస్పోర్ట్ సరెండర్ చేస్తారు, సో that మేము ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉండదు. జనరల్ గా కోర్టు కూడా బెయిల్ ఇచ్చే సందర్భంగా పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ కూడా ఇంపౌండ్ చేయండి, పాస్పోర్ట్ డిపాజిట్ చేయండి అని కూడా ఆదేశాలు ఇచ్చే అవకాశం. కాబట్టి మెయిన్ గా కోర్టు ముందు ఏ విధమైన ఆర్గ్యుమెంట్స్ అన్నవి వీళ్ళు చేయబోతున్నారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
అవును,
అది ముఖ్యమైన విషయం.
రైట్. జేడీ గారు, ఇంకొక కీలకమైన అంశం, కవిత గారు కోర్టుకు వెళ్లే ముందు, అంటే తిహార్ జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చే ముందు, తీర్పు వచ్చే ముందు ఒక మాట మాట్లాడారు, తాను అప్రూవర్గా మారబోవడం లేదు అని చెప్పారు. అంటే అప్రూవర్గా మారే అవకాశం కేసు ఈ స్టేజ్కి వచ్చాక అసలు కవిత గారికి ఉందా? తాను మారను అన్నారు, ఎందుకు చెప్పారు మారను అనే విషయం?
అంటే సాధారణంగా ఏమవుతుందంటే ఇవన్నీ కూడా కాన్స్పిరసీ కేసు, ఇవన్నీ కూడా ఎక్కడ అందరి సమక్షంలో జరగవు ఈ కేసు. అందువల్ల ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏం చేస్తుందంటే ఇతరుల యొక్క భూమికను తెలుసుకోవడానికి వాళ్ళలో కొంతమందిని అప్రూవర్స్ గా తీసుకుంటారు. కాబట్టి అప్రూవర్ గా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అప్రూవర్ గా డిసైడ్ చేసే ముందు వారికి బెయిల్ వస్తుంది. ఇప్పుడు మీరు ఈ కేసులో కూర్చున్న కొంతమంది, I think Sarath Chandra Reddy కానీ, I think కొంతమందికి అప్రూవర్స్ గా మారినందువల్ల వాళ్ళకి బెయిల్ ఇవ్వడం జరిగింది.
మాగుంట రాఘవ,
కానీ ఇప్పుడు వారు ఏం చెప్తున్నారంటే నేను అప్రూవర్ గా మారను అన్నారు.
అవును,
కాబట్టి అప్రూవర్ గా చేయాలని ఈడీ ఆలోచించినా కూడా ఈ వ్యక్తి అప్రూవర్ గా మారడానికి సిద్ధమైతేనే తప్ప అప్రూవర్ గా మారే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు అన్నట్టు కవిత గారు నేను అప్రూవర్ గా మారను అంటే నేను అప్రూవర్ గా మారను, నేను కోర్టులో ట్రయల్ ఫేస్ చేస్తాను అన్నది వారు అనుకుని ఉంటారు అన్నది నేను ఈ మీరు అన్న విషయాన్ని బట్టి ఆ విధంగా నేను ఒక అక్యూజ్డ్ గానే ఉంటాను కానీ నేను అప్రూవర్ గా మారను అని వారు చెప్పిండొచ్చు.
చెప్పారు. అయితే కవిత అప్రూవర్గా మారాలనుకుంటే ఈడీ కూడా ఒప్పుకోవాలి కదా, ఒప్పుకునే అవకాశం ఉంటుందా?
ఉంటుంది. అంటే ఇప్పుడు ముఖ్యమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఆరోపణలు సిద్ధం చేయడానికి, ప్రూవ్ చేయడానికి కొంతమందిని అప్రూవర్ గా మారుస్తాం మనం, అంటే Investigating agency.
అవును.
So ఆ విధంగా వీరు అప్రూవర్ గా మారి వీరి అప్రూవల్ స్టేట్మెంట్ ద్వారా మిగతా వాళ్ళ మీద ఈ కేసు ప్రూవ్ చేయడానికి ఉపయోగపడితే ఆ విధంగా ఈడీ కూడా వాళ్ళు డిసైడ్ చేయొచ్చు, అప్రూవర్ గా తీసుకుంటామా లేదా అన్నది ఈడీ మీద ఆధారపడి ఉంటుంది.
అంటే ఈ కేసు మొత్తంలో కూడా కవితదే కీలక పాత్ర అనే రకంగా ఎస్టాబ్లిష్ చేసింది ఈడీ ఆల్రెడీ. కాబట్టి కవితనే నిందితురాలిగా చూపించడానికే మిగిలిన వాళ్ళను అప్రూవర్గా మార్చింది అనుకోవచ్చు. అంటే కవిత అప్రూవర్గా మారి కేజ్రీవాల్ చుట్టూ తిప్పే అటువంటి ప్రయత్నం, అంటే వ్యక్తులను పక్కన పెడితే కవితను అప్రూవర్గా మార్చుకునే అవకాశం, మారడానికి ఒప్పుకునే అవకాశం ఉందా అని.
అంటే ఫైనల్ గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఈ కేసులోని కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద పనిష్మెంట్ అవ్వాలి, వారు శిక్షించబడాలి అన్నప్పుడు కొంతమందిని అప్రూవర్ గా మార్చడం అనేది సజాసజిగా జరిగే ప్రక్రియ.
అవును,
కానీ ఈ కేసులో ఈడీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను బట్టి సపోజ్ ఏదైనా వ్యక్తి మీద సాక్ష్యాధారాలు గట్టిగా ఉంటే అప్రూవర్ గా మారాల్సిన అవసరం కూడా ఉండదు, అప్రూవర్ ద్వారా కేసు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉండదు.
కరెక్ట్.
ఎప్పుడైతే కేసులో బలమైన ఆధారాలు దొరకవో ఆ టైంలో ఏం చేస్తారంటే కేసును ప్రూవ్ చేయడానికి ఎవరో ఒకరిని అప్రూవర్ గా తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ కేసులో ఈడీ దగ్గర ఏ విధమైన ఎవిడెన్సెస్ మిగతా వాళ్ళ మీద ఉన్నాయో అన్న దాని మీద వాళ్ళు అప్రూవర్ గా తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును అవును. జడి గారు, ఫైనల్గా కవిత గారు ఇప్పుడు వెళ్లే ముందు బయటకు ఒక 3 ఆసక్తికర కామెంట్లు చేశారు. అవి పొలిటికల్ కామెంట్సే. నిందితుల్లో ఒకరు బీజేపీలో చేరిపోయారు, మరొకరికి బీజేపీ టికెట్ ఇచ్చింది, ఇంకొకరు బీజేపీకి 50 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చారు, అలా తప్పించుకున్నారనే ఒక ఆసక్తికర కామెంట్ చేశారు. ఇది పొలిటికల్ కామెంట్, ఇది ఖచ్చితంగా కేసుకు కూడా ఇన్వాల్వ్ అయిందంటే ఇది రాజకీయ కేసు అని చూపించే ప్రయత్నంలో జరిగినట్టే అనిపిస్తుంది. అంటే అలాంటి అవకాశం ఇందులో ఉందంటారా ఈ కేసులో?
ఎందుకని అరెస్ట్ అయిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ ఇన్వెస్టిగేషన్ అన్నది ఫెయిర్ గా జరగలేదు అన్నది వాళ్ళు ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తారు.
అవును
ఎందుకంటే ఈ కేసులో నిజమైన ఫ్యాక్ట్స్ కాకుండా ఈ విధంగా పొలిటికల్ వాతావరణంలో జరిగింది అని వాళ్ళు కోర్టులో రేపు వాదనలు వినిపిస్తారు. ఎలక్టరల్ బాండ్స్ అరబిందో ఏ విధంగా వీళ్ళకి ఇచ్చిందో, లేకుంటే అక్కడ ఈడీ సోదాలు జరిగిన తర్వాత వాళ్ళు ఏ విధంగా క్విడ్ ప్రోకో రూపంలో ఇచ్చారో ఇవన్నీ కూడా పేపర్లో వచ్చాయి. సో ఇవన్నీ కూడా రేపు ఆర్గ్యుమెంట్స్, బెయిల్ ఆర్గ్యుమెంట్ కానీ రేపు ట్రయల్లో కానీ ఇవన్నీ కూడా చర్చిస్తారు, ఆర్గ్యూ చేస్తారు.
అవును.